హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారండి. ఎల్ టూ లబ్ధిదారులకి ఇది మంచి గుడ్ న్యూసేనండి. ఎల్ టూ లబ్ధిదారులకు good news, double bedroom flats ఈ జిల్లాలో పంపిణీ. ఫ్లాట్స్ పూర్తి కాకున్నా ఇంటి డాక్యుమెంట్ ఇచ్చి లబ్ధిదారుడు ఖాతాలో మిగిలిన అమౌంట్ జమ. ఫ్లాట్ ఇచ్చే ముందు ఈ వెబ్సైట్లో అప్డేట్ చేస్తాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు అందిస్తానండి. ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో కొత్త మార్పులు రాబోతున్నాయండి. అంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా, ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా అనేది నేను వెబ్సైట్లోనే చూపిస్తుందని ఎన్నోసార్లు చెప్పాను కదండి, ఎన్నో వీడియోలు. ఇంతకుముందు నా వీడియోలు ఒకసారి చెక్ చేసుకోండి, పాత వీడియోలో నేను చాలాసార్లు చెప్పాను. మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందా అనేది ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ స్టేటస్లోనే మెన్షన్ చేస్తారని చెప్పాను కదా. దాని ప్రకారమే మనకి ఈరోజు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి ప్రభుత్వం వారు. ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చినట్లు ఇక మనకి వెబ్సైట్లోనే అప్డేట్ చేస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇక్కడ కరీంనగర్ జిల్లా వాసులకండి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయబోతున్నారు. ఫ్లాట్ పంపిణీ చేయడమే కాదండి, ఒకవేళ ఫ్లాట్స్కి ఏదైనా పెండింగ్ వర్కులు ఉంటే ఆ పెండింగ్ వర్క్ కూడా ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఫ్లాట్ ఇచ్చిన తర్వాత అలాట్మెంట్ పేపర్స్ ఇచ్చిన తర్వాత వారి అకౌంట్ డీటెయిల్స్ అయితే తీసుకోబోతున్నారు. అందుకని డెమో స్టేటస్ ఇంకా అకౌంట్ స్టేటస్ అని చెప్పేసి అని మనకు ఆప్షన్స్ అయితే కొన్ని రిలీజ్ చేశారు కదండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన తర్వాత మనకి ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చిందనేది ఎక్కడ డెమో స్టేటస్లో మెన్షన్ చేస్తారు. ఇక అకౌంట్ స్టేటస్లో మీకు ఆ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన తర్వాత ఎంత పెండింగ్కి డబ్బులు పడతాయో ఆ అకౌంట్లో డబ్బులు వేసేది వివరాలన్నీ కూడా అక్కడ మెన్షన్ చేస్తారండి అకౌంట్ స్టేటస్లో. అందుకని డెమో స్టేటస్, అకౌంట్ స్టేటస్ అనేది ఆప్షన్స్ చేంజ్ చేశారు. అంతేకాదండి, ఇక్కడ మీరు క్లారిటీగా చూస్తున్న విషయం ఏంటంటే ఇక మీకు ఫ్లాట్ వచ్చినట్టు అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చినట్టు ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైట్లోనే మెన్షన్ చేస్తామని చెప్పేసి అని ప్రభుత్వం వారు చెప్తున్నారు. ప్రకటన కూడా రిలీజ్ చేశారండి. దానికి సంబంధించిన ప్రూఫ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంపిక చేసిన లబ్ధిదారులకి డబుల్ ఇండ్ల బాధ్యత. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతానికి పైగా పూర్తయిన ఇండ్లు ముప్పై ఆరు వేలు. చూశారు కదండి, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధంగా ఉన్నాయంటండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడైతే మనం చదువుదామండి. బీఆర్ఎస్ సర్కార్ హయాంలో అసంపూర్తిగా నిలిచిపోయి నిరుపయోగంగా మారిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీపై రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ చేసింది. ఇందులో భాగంగా పెండింగ్ వర్క్ కోసం రావాల్సిన నిధులను విడుదల చేయాలని నిర్ణయించింది.
ఈ పనులను పూర్తి చేసేందుకు కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో లబ్ధిదారులు పూర్తి చేసుకునేలా చూడాలని, ఈ మేరకు వారి అకౌంట్లోని బిల్లులు జమ చేయాలని ఆఫీసర్లకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పనులు ఎక్కడెక్కడ ఎంత మేరకు పెండింగ్లో ఉన్నాయి, వాటిని పూర్తి చేయడానికి ఎన్ని నిధులు అవసరమవుతాయన్న లెక్కలు తీసే పనిలో హౌసింగ్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లు ఉన్నారు. ఇప్పటికే లబ్ధిదారులు ఎంపిక చేసిన చోట వారి ఇండ్లకు సంబంధించిన పెండింగ్ వర్క్కు నిధులు ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై శాతానికి పైగా పూర్తయిన ఇండ్లను ముప్పై ఆరు వేల ఇండ్లకు పైగా ఉన్నట్లు గుర్తించిన ప్రభుత్వం వాటిని నిరుపేదలకు పంపిణీ చేసేందుకు కసరత్తు ప్రారంభించింది. చూశారు కదండి, ఇంకా పూర్తి వివరాలు అయితే చూపిస్తాను. స్థలాలు లేని వారికి డబుల్ ఇండ్లు. ఎనిమిదేళ్ల క్రిందట బీఆర్ఎస్ సర్కార్ హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ప్లాట్లను ప్రారంభించకపోవడంతో చాలా చోట్ల శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇందులో చాలా వరకు అసంపూర్తిగా ఉన్నాయి. ప్రజాపాలన సభలో తమకు సొంతిల్లు, ఇంటి స్థలము లేదని అప్లై చేసుకున్న వారిలో అత్యంత నిరుపేదలను గుర్తించి వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సొంత సొంత స్థలం లేని పేదల ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్లో లబ్ధి పొందే అవకాశం లేనందున ఎల్ టూలో ఉన్న వారిని గుర్తించాలని ఆఫీసర్లకు సూచించింది. ఇందులో ఇల్లు లేని వారిలో కానీ, గుడిసెవాసులు కానీ, పిల్లలు ఉన్న వితంతువులు కానీ, సఫాయి కర్మవారు లేదా దివ్యాంగులకు ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొంది. రెండో విడత ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికకు అనుసరించిన అనుసరించిన విధానాన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలోనూ అనుసరించాలని, ఈ ఎంపికను గెజిటెడ్ ఆఫీసర్లే ధృవీకరించాలని ఆదేశించారు. ఈ ప్రక్రియ ముగిశాక డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు అలాట్మెంట్ ఆర్డర్స్ జారీ చేయనున్నారు. ఈ ప్రక్రియ కోసం ఇందిరమ్మ ఇండ్ల పోర్టల్లోనే ప్రత్యేక మార్పులను అందుబాటులోకి తీసుకురానున్నారు. నేను చెప్పాను కదా అండి, ఇదిగోండి మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను. ఇక్కడ రాశారు కదా, మెన్షన్ చేశారు గవర్నమెంట్ అధికారులే ఇచ్చిన ప్రకటన అండి ఇది. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ పోర్టల్లోనే మీకు పూర్తి వివరాలు అయితే వచ్చేస్తాయి. మీరు ఎవరిని వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు, ఎవరిని ప్రాధేయపడాల్సిన అవసరం లేదండి. ఆ పోర్టల్లోనే మీకు ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్లోనే అప్లికేషన్ సెర్చ్ డీటెయిల్స్ వస్తాయి కదా, ఆ స్టేటస్లోనే మీకు పూర్తి వివరాలు అయితే అక్కడ మెన్షన్ చేస్తారంట. అలాట్మెంట్ పేపర్ కూడా ఇచ్చిన తర్వాత పూర్తి వివరాలు అక్కడ మెన్షన్ చేసి ఎప్పుడెప్పుడు మీకు ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుందో ఆ ఫ్లాట్కి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అక్కడ మెన్షన్ చేస్తారు. మెన్షన్ చేయడమే కాదు, మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చిన తర్వాత పెండింగ్ వర్క్కి డబ్బులు కూడా అక్కడ వేయడం కోసం అక్కడ అకౌంట్ స్టేటస్ అనేది ఆప్షన్ కూడా ఇచ్చారు కదా. ఇంకా మీకు కొత్త ఆప్షన్స్ అయితే వస్తాయని అక్కడ అప్డేట్ చేస్తారని ఇక్కడ అధికారులే స్వయంగా ప్రకటన చేశారండి. చూశారు కదా, నేను ఎన్నో వీడియోస్లో చెప్పాను ఇంతకుముందు పాత వీడియోల్లో, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేదు, ఎవరిని లిస్టులు అడగాల్సిన అవసరం లేదు. ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లోనే మీకు పూర్తిగా ఈ వివరాలన్నీ కూడా మెన్షన్ చేస్తారు. ఆ వెబ్సైట్ తీసుకొచ్చిందే దానికోసం. మీకు ఎక్కడికి వెళ్ళి అడగాల్సిన అవసరం లేకుండానే ఆ వెబ్సైట్లోని పూర్తి వివరాలు అనేది ఎంటర్ చేస్తారు. మీకు డెమో స్టేటస్, అకౌంట్ స్టేటస్ అనేది కంపల్సరీగా వస్తుంది కాబట్టి మీకు ఆ వివరాలన్నీ కూడా అక్కడ మెన్షన్ చేస్తారు. ఇల్లు ఎక్కడొచ్చిందో మెన్షన్ చేస్తారు. మీకు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇచ్చిన తర్వాత మీకు పెండింగ్ వర్క్కి ఎంతెంత వెయ్యాలనేది కూడా కింద అకౌంట్ స్టేటస్లో మెన్షన్ చేస్తారు. ఇంతకుముందు వీడియోస్లో కూడా ఈ స్టేటస్లో ఆప్షన్స్ మారినాయి అని L one, L two, L three వచ్చినాయి అని కూడా నేను ఇంతకుముందు ఫస్ట్ టైం వీడియో చేశానండి. సెకండ్ టైంలో ఇక్కడ డెమో స్టేటస్, అకౌంట్ స్టేటస్ అనేది ఆప్షన్స్ వచ్చినాయి అని కూడా తెలియజేసింది మన ఛానల్ ద్వారా నుండి. సో ఈ ఎప్పుడు ఎటువంటి అప్డేట్ వచ్చినా ఇందిరమ్మ ఇళ్ళ గురించి కావచ్చు, ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా గవర్నమెంట్ నుంచి తప్పకుండా ఎప్పటికప్పుడు నేను మీకు అందిస్తూనే ఉంటానండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క ఆ వీడియో వస్తుంది నోటిఫికేషన్ ద్వారా. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ఇక కరీంనగర్ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలోని కాదండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముప్పై ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఖాళీగా రెడీ అయిపోయి ఉన్నాయంటే అవి పంపిణీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియో ద్వారా తెలియజేశాను కదా, మంత్రి పొంగులేటి గారు హైదరాబాదు, సంగారెడ్డి, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపి పంపిణీకి సిద్ధం చేయమని ఆర్డర్స్ ఇచ్చినట్టు కలెక్టర్లకి నేనైతే వీడియో ద్వారా తెలియజేశాను కదా అండి. అంతేకాకుండా ఈరోజు కరీంనగర్ జిల్లా అప్డేట్ వచ్చింది. కరీంనగర్ జిల్లాలో కొంచెం పెండింగ్ ఉన్న ఇళ్ళు అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి కొంచెం పెండింగ్ వర్కులు ఉంటాయి కదండి, ఆ ఇళ్ళను కూడా పంపిణీ చేసేస్తున్నారంటే. ఎందుకంటే ఈ కాంట్రాక్టర్లు అయితే ముందుకు రావట్లేదంట అండి. ఒకవేళ వచ్చినా చాలా టైం అయితే పట్టే అవకాశం ఉంది కాబట్టి ఇక లబ్ధిదారుడికే ఆ ప్లాట్స్ అనేది పంపిణీ చేసేసి అలాట్మెంట్ పేపర్ కూడా ఇచ్చేసి వాళ్ళకంటే ఇంటి డాక్యుమెంట్ కూడా ఇచ్చేసిన తర్వాత వాళ్ళకి ఎంతెంత డబ్బులు అవసరమో పెండింగ్ వర్కులకి అదంతా కూడా వాళ్ళ అకౌంట్లోనే వేస్తారు. దానికోసమే డెమో స్టేటస్, అకౌంట్ స్టేటస్ అనే ఆప్షన్స్ తీసుకొచ్చారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసిన తర్వాత వాళ్ళకి ఆ ఫుల్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వడం కోసం, లబ్ధిదారుడికి ఇవ్వడం కోసం స్టేటస్లో ఆ వెబ్సైట్లో ఆ మార్పులు అయితే తీసుకొచ్చారు. ఇంకా కొత్త మార్పులు అయితే వస్తాయని చెప్తున్నారు కదా, దానికి సంబంధించిన ప్రూఫ్ పూర్తి వివరాలు కూడా మీకు చూపించాను ప్రూఫ్తో సహా. ఇంకా కొత్త మార్పులు కూడా వస్తాయి వెబ్సైట్లో అని చెప్పి అని చెప్తున్నారు అధికారులు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో ఈ గుడ్ న్యూస్ని షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మా కష్టానికి ఫలితంగా మేము అడిగేది ఒక చిన్న లైక్ మాత్రమే. మాలాంటి వాళ్ళకి ఒక చిన్న లైక్ ఇస్తే ఇంకా ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా తప్పకుండా మీ ముందుకు తీసుకురావడానికి ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.